సో పింపుల్స్ జనరల్లీ అమ్మాయిలు చాలామంది వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే పింపుల్స్. ఈ పింపుల్స్ అనేవి స్టార్టింగ్లో మనకు ఏజ్ అంటే యంగ్ ఏజ్లో మీరు పీరియడ్ స్టార్ట్ అయిన కొత్తలో, మెనార్కీ టైంలో, ఈవెన్ మగవాళ్ళలో కూడా ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఏజ్లో యాజ్ పర్ హార్మోన్ చేంజెస్ వల్ల కొంతమందికి పింపుల్స్ వస్తాయి. సో నార్మల్లీ అవి కొన్ని రోజుల తర్వాత మీరు ఏదో క్రీమ్స్ ఇవి యూజ్ చేయడం వల్ల నార్మల్ అయిపోతాయి. ఈవెన్ మీరు ఏమి యూజ్ చేయకుండా కొంతమందికి నార్మల్ అయిపోతాయి. కాకపోతే కొంతమందిలో మాత్రం ఇవి ఇన్ఫెక్టెడ్గా మారుతాయి. సో మీ పింపుల్స్లో సెబేషియస్ గ్లాండ్స్లో ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే క్యాండిడా కానీ ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ ఏవైనా వచ్చినప్పుడు చీము ప్రొడ్యూస్ అయిపోయి అదంతా కూడా గడ్డల్లాగా మారిపోతూ ఉంటాయి. సో ఎర్రగా పింకిష్ కలర్లో మారిపోతుంటాయి. వీటిని మనం ఏమంటామంటే రోజేషియా వల్గారిస్ అని అంటాం. సో ఇవి ఊరికే ఏదో మనము ఆయింట్మెంట్ పోవడం పూసుకుంటే పోయేవైతే కావండి. దీనికి మేజర్ రీజన్స్ ఉంటాయి. మీరు రీజన్స్ని కరెక్ట్ చేయకుండా ఎంతసేపు ఆయింట్మెంట్స్ అని లేకపోతే ఏదో డాక్టర్ ఏదో ఇచ్చేసాడని చెప్పేసి వాడుతూ పోతుంటే ఇంకా డ్యామేజ్ అవుతూ అది all over the even not only face, చాలామందికి back side all over the body కూడా ఈ పింపుల్స్ అనేవి వస్తుంటాయి. జనరల్లీ పింపుల్స్ అంటాము. ఇవన్నీ ఏంటంటే ఇన్ఫెక్టెడ్ అనమాట. సో ఇన్ఫెక్షన్ అనేది బాడీలో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మేజర్ రీజన్స్ తెలుసుకుందాము. సరే, ఇప్పుడు అమ్మాయిల్లో మాట్లాడుతున్నాం కాబట్టి అమ్మాయిలకు జనరల్లీ ఏంటంటే మేజర్ ఇష్యూస్ ఏముంటాయంటే పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఉంటుంది. స్టార్టింగ్లో మెనార్కి అంటే పీరియడ్స్ స్టార్ట్ అయిన కొత్తలో కొద్దిగా ఇర్రెగ్యులర్గా ఉంటాయి, తర్వాత నార్మల్ అవుతుంటాయి. కానీ కొంతమందికి కంటిన్యూస్గా ఇర్రెగ్యులర్గా ఉంటూ ఉంటాయి. ఈ కండిషన్ ఎందుకు అట్లా ఉంటుందని అంటే because of PCOS అని అంటాం, అంటే పాలీసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్. చాలామంది పిల్లలు ఈ మధ్యలో వస్తున్న ఈ జనరేషన్ పిల్లలు ఎర్లీ ప్యూబర్టీస్ అంటే నైన్ ఇయర్స్కి ప్యూబర్టీ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు వస్తున్నాయి మరి early puberties? Because of estrogen progesterone dominance అని అంటాం. సో మరి ఇంత చిన్న పిల్లలకు ఎందుకు ఎర్లీగా పీరియడ్స్ వస్తున్నాయంటే మేజర్ రీజన్ ఏంటంటే మీరు ఇచ్చే చాక్లెట్స్. చాక్లెట్స్ చిన్న పిల్లలకి షాప్కి వెళ్తే ఏడుస్తున్నారు అని చెప్పేసి చిన్న ఏజ్ నుండి చాక్లెట్స్ ఇస్తూ పోతున్నారు. మీరు ఇప్పుడు ఏ అమ్మాయి కాలేజీకి వెళ్ళే అమ్మాయి బ్యాగ్ తీసి చూడండి, అందులో ఖచ్చితంగా ఓ డైరీ మిల్కో ఏదో ఒక చాక్లెట్ సంథింగ్ కనబడుతుంది. సో ఈ చాక్లెట్స్ ఏం చేస్తున్నాయి మీకు, వీటి పేరు కూడా తెలుసా మీకు? పీసీఓఎస్ అని అంటాం, పాలీసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. దీనికి కొంతమందికి చాక్లెట్ సిస్ట్ కూడా అని అంటాం. చాక్లెట్ సిస్ట్ పేరులోనే ఉంది. సో not only chocolates, ఇక్కడ షుగర్ ఐటమ్, సింపుల్గా చెప్పాలంటే చక్కెర పదార్థాలు. మీరు ఎక్కువగా చక్కెర పదార్థాలు తీసుకుంటే ఆటోమేటిక్గానే మీకు ఇవి చిన్నప్పటి నుండే పీసీఓఎస్గా కన్వర్ట్ అవుతున్నాయి. సో మీరు ఇంత చిన్న పిల్లల్లో పీసీఓఎస్లో రావడము, ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ ఉండడము, వీటితో పాటు మీకు థైరాయిడ్ కూడా డిస్టర్బెన్స్ కావడము, అంటే థైరాయిడ్ హార్మోన్ ఫంక్షనింగ్ డిస్టర్బెన్స్ కావడము, దీంతో పాటు ఆటోమేటికల్లీ మీకు ఏమవుతుంది, ఈ ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్స్ అంటాం, అంటే పీరియడ్ రాకముందే చికాకు కోపం రావడము, ఇవన్నీ ఏంటంటే ఒక ప్యాటర్న్ వైజ్ పెరుగుతూ వస్తుంటాయి. మీకు pimple వచ్చిందంటే pimple కోసం ఏదో మెడిసిన్స్ వాడేస్తే సరిపోదు. సో pimple ఎందుకు వచ్చిందనే దాన్ని క్లియర్ చేయకపోతే ఎవ్రీ త్రీ మంత్స్కి ఎవ్రీ సిక్స్ మంత్స్కి వస్తూనే ఉంటాయి. సో వీటికి తోడు కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ కూడా చేంజ్ చేయాల్సి వస్తుంది. ఏంటి మేజర్గా చేంజ్ చేయాల్సింది? Dairy products. వీటిలో కేసిన్ అనే ప్రోటీన్ ఏం చేస్తుందంటే అలర్జిక్ రియాక్షన్స్ని పెంచుతున్నాయి. సో దీనివల్ల చాలామందికి మీకు పింపుల్స్ ఎక్కువ అవుతున్నాయి. అంటే అసలే తాగొద్దా అంటే కాదండి, ఈవినింగ్ టైంలో మ్యాక్సిమం ఈ డైరీ ప్రొడక్ట్స్ అనేవి మానేయండి. డైరీ ప్రొడక్ట్స్ అంటే ఓన్లీ పాలనే కాదు, చీజ్ కావచ్చు, బటర్ కావచ్చు, పన్నీర్, వెజిటేరియన్స్లో అయితే పన్నీర్ ఎక్కువ తింటూ ఉంటారు. సో వీటి వల్ల మీకు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ పెరుగుతూ ఉంటాయి కేసిన్ ఎలర్జీ వల్ల. అండ్ చాలామందికి ఈ చాక్లెట్స్ ఇవే కాకుండా నాన్ వెజ్ నాన్ వెజ్ తినే వాళ్ళు మ్యాక్సిమం ఇంకా తింటూ ఉంటారు. వీక్లీ వన్స్, అంతకుముందు వీక్లీ వన్స్ ఒకసారి తినేవాళ్ళు, ఇప్పుడు రోజు తింటున్నారు. అది ఇంకా దానికి పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. జంక్ ఫుడ్ అంటాం సింపుల్గా, పిజ్జాలు అంటారు, బర్గర్లు అంటారు, నూడిల్స్ అంటారు. సో అండ్ ఇంకొక కల్ప్రిట్, మేజర్ కల్ప్రిట్ ఏంటంటే నూడిల్స్. చిన్నప్పటి నుండే మీరు ఈ చాలా రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి, మ్యాగీ అని అవని ఇవని. సో ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు ఇస్తూ ఉండడం వల్ల పిల్లల్లో డైజెషన్ ప్రాసెస్ అంతా దెబ్బతింటుంది. మరి మీరు పింపుల్స్కి డైజెషన్ ప్రాసెస్కి సంబంధం ఏంటి సార్ అని అడుగుతారేమో, ఖచ్చితంగా ఉంది. మీ డైజెషన్ అనేది కంప్లీట్ అంటే ఇప్పుడు ఇంత మీకు ఇంతకుముందు నేను ఒక వీడియో చెప్పాను, గ్యాస్ట్రిక్ అని ఒక వీడియో, అది చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ సింప్లిఫై చేస్తాను. మీరు తినే ఫుడ్లో జంక్ ఫుడ్ కానీ, మైదా ఫుడ్ కానీ, లేకపోతే ఇట్లాంటి అలర్జిక్ ఫుడ్ కానీ తిన్నప్పుడు ఏమవుతుందంటే మీ గట్ బ్యాక్టీరియా అంటే గట్లో అంటే గట్ అంటే ఏం లేదు, మీ చిన్న పేగు పెద్ద పేగుల్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, ఈ బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. సో చిన్నప్పటి నుండే మీరు నూడిల్స్ అని, బయట జంక్ ఫుడ్ అని, పిజ్జాలని, బర్గర్లని ఇష్టం వచ్చినట్టు తినిపిస్తూ ఉన్నారనుకోండి, అది ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ గట్ బ్యాక్టీరియా చనిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, ఎప్పుడు చూసినా కొంతమంది అమ్మాయిలు ఉంటారు, ఓన్లీ ఆలుగడ్డ తింటా అంటారు, లేకపోతే ఓన్లీ ఒక పర్టికులర్ ఐటమ్స్ తింటూ ఉంటారు, ఇంకా వేరే ఏమేమి తినరు. సో విటమిన్స్ ఎట్లా వస్తాయి మీ బాడీకి? సో పింపుల్స్ రావడానికి మేజర్ రీజన్స్ విటమిన్ డెఫిషియన్సీ కూడా. దీంట్లో పర్టికులర్గా వైటమిన్ డి త్రీ చాలామందికి తగ్గుంటుంది. పింపుల్స్ వచ్చిన వాళ్ళు ఈరోజు పోయి చెక్ చేయించుకోండి, విటమిన్ డి త్రీ చెక్ చేయించుకోండి, తగ్గే ఉంటుంది. Next vitamin B five. So B complex vitamins కూడా మీకు బి ట్వెల్వ్ కానీ విటమిన్ బి ఫైవ్ కానీ ఇవన్నీ మేజర్ విటమిన్స్ అనమాట. దీంతోపాటు జింక్ కూడా తగ్గుంటుంది చాలామందిలో. ఈ జింక్ తగ్గడం వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సో ఇలా విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల అండ్ హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఇప్పుడు రిలేషన్ ఏంటి సార్? సరే నేను ఇప్పుడు చాక్లెట్ తిన్నా అయితే ఏమైంది నాకు అంటే, మీరు చాక్లెట్ కానీ, కేక్ కానీ, పేస్ట్రీస్ కానీ, స్వీట్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ తీసుకున్నప్పుడు దీంట్లో ఉండే షుగర్ ఏం చేస్తుందంటే మీ ఇన్సులిన్ను పెంచుతుంది. సో ఇన్సులిన్ స్పైక్ అవుతుంది. ఇన్సులిన్ స్పైక్ అయినప్పుడు ఆటోమేటికల్లీ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ డామినెన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది.
సో ఇక్కడ ఫిమేల్స్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి కీ రోల్ అనమాట. ఇవి డిస్టర్బెన్స్ అయినప్పుడు ఆటోమేటికల్లీ మీకు పీసీఓఎస్ వస్తుంది, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ వస్తుంది. దీంతోపాటు థైరాయిడ్ కూడా కనపడుతుంది. ఇప్పుడు చాలామంది ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళప్పుడు మ్యారేజ్ చేసుకున్నప్పుడు అమ్మాయిల్లో ఇన్ఫర్టిలిటీ కేసెస్తో వస్తున్నారు. రీజన్ ఏంటి? మీరు ఎక్కడో pimple దగ్గర నుంచి మొదలై మనకి కూడా ఇన్ఫర్టిలిటీ దాకా వచ్చినాం. ఇవన్నీ ఒక్క రోజుతో వచ్చినాయి కావు, హార్మోనల్ చేంజెస్ వల్ల వస్తున్నాయి. సో దీనికోసం హార్మోనల్ థెరపీస్ అని, ఇంకా ఈ మధ్యలో ఏంటంటే ఈ టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని, సో చాలా సెంటర్ల చుట్టూ గల్లీకో టెస్ట్ ట్యూబ్ సెంటర్ అయిపోయింది ఈ మధ్యలో. ఏం చేస్తున్నారు, న్యాచురల్గా పిల్లలు పుట్టడం అనేది it's a natural phenomena. దాన్ని ఇప్పుడు న్యాచురల్గా కాకుండా టెస్ట్ ట్యూబ్ సెంటర్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకు తిరుగుతూ ఉన్నారు? ఎందుకంటే చిన్నప్పటి నుండి మీరు చేసుకుంటున్న డిస్టర్బెన్సెస్ ఇవన్నీ అమ్మాయిల్లో. So thyroid also one of the reason అని చెప్తున్నాం. థైరాయిడ్ ఎందుకు వస్తుంది? థైరాయిడ్ ఉంటే మీకు పిల్లలు పుట్టరు. కొంతమందికి థైరాయిడ్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయనుకోండి, థైరాయిడ్ కరెక్ట్ చేయకపోతే మీకు ఆటోమేటికల్లీ ఇన్ఫర్టిలిటీస్ కానీ లేకపోతే అబార్షన్స్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో థైరాయిడ్ ఫంక్షనింగ్ని కరెక్ట్ చేయాలి. మరి థైరాయిడ్ ఎందుకు వచ్చింది అమ్మాయిల్లో? Because of over stress. Over stress వల్ల, ఓవర్ టెన్షన్స్ వల్ల, ప్రతి చిన్నదానికి ఎక్కువగా గాబరా పడడం వల్ల, ఎక్కువగా భయపడడం వల్ల. నేను ఒక కేసు చెప్తానండి. ఒక అమ్మాయి ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు బాగానే ఉంది, థైరాయిడ్ లేదు. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టట్లేదు అని చెప్పేసి వచ్చారు, ఇన్ఫర్టిలిటీ అని వచ్చారు. తనకు చెక్ చేసినప్పుడు థైరాయిడ్ డిస్టర్బెన్స్ ఉంది. ఎందుకు వచ్చింది థైరాయిడ్ అంటే, చిన్నప్పటి నుండి గారాబంగా పెరిగి పెద్దగా అయిన తర్వాత కొద్దిగా రెస్పాన్సిబిలిటీస్ ఇంట్లో అంటే అత్తమామలు, హస్బెండ్ కొద్దిగా డామినేషన్ ఉన్నారనుకోండి. సో ఆ బాధను భరించలేక రోజు ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నప్పుడు, స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతున్నప్పుడు ఆటోమేటికలీ మీకు థైరాయిడ్ ఫంక్షనింగ్ డిస్టర్బెన్స్ అవుతుంది. మీరు థైరాయిడ్ అంటే ఓన్లీ క్యాబేజ్ తింటే, క్యాలీఫ్లవర్ తింటే కాదు, అవన్నీ మానేసినా కూడా థైరాయిడ్ వస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో not only food, me stress కూడా one of the reason for your thyroid. So మీరు ఇప్పుడు అందరూ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఒకేలా జాబ్ చేస్తున్నారు, అవే ప్యాకేజెస్ అన్నీ అవే ఉన్నాయి. సో స్ట్రెస్ అందరికీ అలానే ఉంది. సో ఈ స్ట్రెస్లో మీరు ప్రెగ్నెన్సీస్కి వెళ్తే, నేను కొంతమంది ఏమంటారంటే నాకు జాబ్ వచ్చిన తర్వాతనే నేను పెళ్లి చేసుకుంటా, కొంతమందికి ఇల్లు కొన్న తర్వాతనే చేసుకుంటా, ఇట్లా మల్టిపుల్ ఈవెన్ జాబ్ ప్రెషర్స్, ఇట్లా ప్రెషర్స్ అన్నీ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే మగవాళ్ళలో టెస్టోస్టిరాన్ తగ్గిపోతుంది, ఇన్ఫర్టిలిటీ ఎక్కువ అవుతుంది. అండ్ ఆడవాళ్ళలో పీసీఓఎస్, థైరాయిడ్ వస్తుంది. ఇంకా మనం ఏంటంటే అసలు అసలు దాన్ని వదిలి వదిలిపెట్టి కొసరు దాన్ని పట్టుకుంటున్నారంట. సో అట్లానే ఉంది ఇప్పుడు మీరు చేయిస్తున్న ట్రీట్మెంట్లు అన్నీ పింపుల్స్కి చేయించుకుంటున్నారు. మరి లోపల థైరాయిడ్ ఎవరు క్లియర్ చేయాలా, పీసీఓఎస్ ఎవరు క్లియర్ చేయాలా? ఇంకా చాలా ఉంటాయి, ఎండోమెట్రియోసిస్ అని అమ్మాయిల్లో. ఇవన్నీ క్లియర్ చేయకుండా, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ రెగ్యులేషన్ చేయకుండా మీకు ఎట్లా నార్మల్ అవుతాయి పింపుల్స్? ఒకవేళ తగ్గినా మళ్ళీ వస్తాయి. అండ్ ఇంకో కేసు చెప్తాను నేను. ఒక చిన్న పాప, సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి భయపడుతూ వచ్చింది క్లినిక్కి. ఏంటి అని అంటే మిల్క్ మిల్క్ ప్రొడక్షన్ జరుగుతుంది, అంటే మ్యారేజ్ కాలేదు కానీ మిల్క్ ప్రొడక్షన్ జరుగుతుంది. రీజన్ ఏంటి అంటే ఇక్కడ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఎక్కువైంది. ఆ అమ్మాయి టెస్ట్ చేయించినప్పుడు భయపడుతూ వచ్చింది. ఏంటమ్మా అంటే, సార్ నేను ఇంట్లోనే ఉంటాను, మరి హాస్టల్ ఫుడ్ ఏమైనా తింటున్నారా అంటే హాస్టల్ ఫుడ్ ఏం లేదంటే నేను ఇంట్లోనే ఉంటాను, మా పేరెంట్స్ కూడా తీసుకొచ్చింది. సో అడిగినప్పుడు ఇంట్లోనే ఉంటుందంటే మేమే రెగ్యులర్ ఫుడ్ ఇస్తాము, హాస్టల్ ఏం కాదు అని అన్నారు. సరే టెన్షన్ ఏం పడకండి అని చెప్పి టెస్ట్ చేయించినప్పుడు progesterone, oestrogen, prolactin hormones, testosterone check చేయించినప్పుడు ఏమైందంటే మీకు ప్రొలాక్టిన్ పెరిగింది. ప్రొలాక్టిన్ ఎప్పుడు పెరుగుతుంది? మీకు ప్రెగ్నెన్సీ టైమ్స్లో పెరుగుతుంది. సో మదరు ఫాదరు అమ్మాయి గాబరా పడిపోయారు. ఏం లేదమ్మా కొద్దిగా ప్రొలాక్టిన్ పెరిగింది. ది ఎందుకు ఇట్లా ప్రొలాక్టిన్ పెరిగింది, ఎందుకు ప్రొజెస్ట్రాన్ ఈస్ట్రోజన్ ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి? ఇదే రీజన్, ఏం లేదు. ఇష్టం వచ్చినట్టు చాక్లెట్స్ తినడం, ఇష్టం వచ్చినట్లు కేక్స్ తినడము, పేస్ట్రీస్, ఇంకా వంద రకాల ఫుడ్స్ ఉన్నాయనుకోండి బయట ఈ షుగర్ కోటెడ్. సో ఈ షుగర్ కోటెడ్ అన్నీ ఫస్ట్ మానేస్తే హార్మోన్ డిస్టర్బెన్సెస్ తగ్గుతాయి. సో ప్రొలాక్టిన్ హార్మోన్ నార్మల్ చేస్తే మీకు ఆ మిల్క్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఈవెన్ ప్రెగ్నెన్సీస్లో చాలామంది మిల్క్ ప్రొడక్షన్ అవ్వట్లేదని వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా న్యాచురల్గా మనం milk production prolactin hormone regulation చేస్తూ హోమియోపతిలో చాలా రెమెడీస్ ఉంటాయి. సో పింపుల్స్ తగ్గాలంటే ఇదంతా ఉంటుంది. మీరేదో వచ్చేసి నెల రోజులు వాడాలా, రెండు నెలలు వాడాలా, మూడు నెలలు వాడాలా, టైం బౌండ్ పెట్టేసుకొని తగ్గుతాయా లేదా అని టెన్షన్ పడకండి. ఫస్ట్ మీ బాడీని కరెక్ట్ చేస్తే మీ పింపుల్స్ ఆటోమేటిక్గా పోతాయి. ఇవన్నీ క్లియర్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching. I'm Doctor Satish Erra.